శ్రీకాళహస్తీశ్వర ఆలయ పాలనా బాధ్యతలకు కొత్త ఈవోను తీసుకొస్తారా లేక పాత వారికే అవకాశం కల్పిస్తారా అనేది పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. జూన్ 30న ఇక్కడ పనిచేస్తున్న ఈవో ఎస్వి నాగేశ్వరరావు ఉద్యోగ విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో పాలకులు కొత్త వారిని నియమిస్తారా లేక పరిపాలన సర్దుబాట్లు అయ్యే వరకు వేచి ట్రైనీ ఐఏఎస్ అధికారిని తెచ్చి ఇక్కడ పరిపాలనను గాడిలో పెడతారా అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే జూలై 1 నుంచి శ్రీకాళహస్తీశ్వరుని పరిపాలనా బాధ్యతను కొత్త ఈవోను నియమించే వరకు Tirupati లోని దేవాదాయ శాఖకు చెందిన ఆర్జేసీ కేవీఎన్ మూర్తికి అప్పగించనున్నట్లు చర్చించుకుంటున్నారు. అయితే ఇక్కడ గతంలో పనిచేసిన ఈవో సాగర్ బాబు ప్రయత్నిస్తున్నట్లు ఆలయంలో చర్చించుకుంటున్నారు. పదవి కొత్త కానీ పరిపాలన కొత్త కాదు. శ్రీకాళహస్తి శాసన సభ్యుడిగా గెలిచిన తెలుగుదేశం నాయకుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఎమ్మెల్యే పదవి కొత్త కానీ ఆయనకు శ్రీకాళహస్తిలోని అడుగడుగు తెలుసు. ఏ శాఖలో ఎవరు ఎలా పనిచేస్తారో తెలుసు. ఎక్కడ ఎవరు అధికారాన్ని ఉపయోగించుకుని లాభపడుతూ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారో కూడా బాగా తెలుసు. కాబట్టి ఆయన పరిపాలనలో తనదైన మార్కు ప్రదర్శించుకున్నటకు తండ్రి కన్నా మంచి పాలన ఇస్తున్న తనయుడు అనే పేరు తెచ్చుకోవాలనే దిశగా అడుగులేస్తున్నారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో ప్రజలు కోరుకునే పాలన అందించాలంటే రెండు సామాజిక వర్గాలకు పాలనా బాధ్యతలు ఇవ్వరాదని ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. దీంతో తన తండ్రి ఆశయం మేరకు ఇక్కడకు ట్రైనీ ఐఏఎస్ అధికారిని తెస్తారని స్థానికులు భావిస్తున్నారు.